ముదిరాజుల ఐక్యతకు భంగం కలిగిస్తే సహించేది లేదన్న ముదిరాజు సంఘం నాయకులు పిట్టల రమేష్. చాట్ల మల్లేశం తెలంగాణ ముదిరాజ్ మహాసభ పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైనట్లు ప్రకటించుకోవడం శోచనీయమని ముదిరాజ్ సంఘం నాయకులు పిట్టల రమేష్ అన్నారు. పట్టణంలోని సిరి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పిట్టల రమేష్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్న చాట్ల మల్లేశం ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షునని చెప్పుకొని జిల్లాలో ముదిరాజుల మధ్య ఐక్యతను దెబ్బతీస్తున్నారని విమర్శించారు. పెద్దపల్లి జిల్లాలో కొలిపాక నర్సయ్య అధ్యక్షతన కొనసాగుతున్న ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలోనే జిల్లాలోని ముదిరాజులు కొనసాగుతున్నారని పేర్కొన్నారు. సంఘం పేరిట చాట్ల మల్లేశం జిల్లాలోని ముదిరాజుల నుండి డబ్బులు వసూలు చేసిన రాజకీయ నాయకులకు వత్తాసు పలుకుతూ ముదిరాజ్ సంఘాన్ని అప్రతిష్ట పాలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
చాట్ల మల్లేశం అనే వ్యక్తి ఈరోజు తెలంగాణ మహాసభ జిల్లా అధ్యక్షునిగా ప్రకటించుకోవడం తీవ్రంగా ఖండిస్తున్నాం ముదిరాజ్ సంఘం తరఫున. ఆయన ఏంటంటే ఇప్పుడు చొప్పల్ శంకర్ స్థాపించిన సంఘానికి అధ్యక్షుడు అనేది ఈరోజు వాళ్ళ చిట్టిపాట నందనగడ్డలో నేను అధ్యక్షుడిని నియమించుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే చాట్ల మల్లేశం అనే వ్యక్తి ఒక గవర్నమెంట్ జాబరు, ఆయనకు మెంబర్షిప్ అనేది ఉండదు. అయినా కానీ నేను అధ్యక్షుడిని ప్రకటించుకోవడం, నేను గ్రామ అదేవిధంగా గ్రామ గ్రామాన వెళ్ళి కమిటీలు వేయడం, సంథింగ్ తిరగడము, డబ్బులు వసూలు చేయడం అలాంటివి చేస్తే కూడా బాగుండదు. ఎందుకంటే నువ్వు ఒక గవర్నమెంట్ జిల్లా గవర్నమెంట్ హెచ్ఎం కాబట్టి ఆటోమేటిక్గా నీకు మెంబర్షిప్ అనేది ఉండదు. అయినా కానీ నువ్వు జిల్లా అధ్యక్షుడిని ప్రకటించుకోవడం తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. నువ్వు ఎప్పుడు కానీ ఏడ మీటింగ్లు పెట్టడం కానీ ఏ బయటకు వెళ్ళడం కానీ అలాంటి ఏ చేయకూడదు. ఇలాంటి బాగా సంఘాలు ఉన్నాయి, ఐదారు సంఘాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా మేము హెచ్చరించేది ఏంటంటే మీ సంఘం ఏమో చూసుకొని సైలెంట్గా ఉండండి, అంతేగాని బయట తిరగకండి మీరు. మీరని ఇప్పుడు అందరు అధ్యక్షులు ఎన్నుకున్న అధ్యక్షుడు ఉన్నారు మా కొల్పాక నరసన్న, అతను ఒరిజినల్ అధ్యక్షుడు. అంతేగాని వీళ్ళు వీళ్ళకి వీళ్ళు స్థాపించుకొని మేము అధ్యక్షులు అని చెప్పుకోవడము, ఆ వీళ్ళు ఒక జాబరాయి ఉండే ఉండి ఈ రోజు సన్మానాలు ఏర్పాటు చేయడము, అది కరెక్ట్ అయిన విషయం కాదు. తీవ్రంగా ఖండిస్తున్నాము ముదిరాజ్ సంఘాల తరఫున. ఇంకోసారి అలా ఆ విధంగా చేయకండి, అధ్యక్షులను ప్రకటించుకోకండి. రాజు అది ఐక్యవేదిక వేరు, ఆ ప్రగతిశీల అది వేరు. చాలా సంఘాలు ఉన్నాయి ఇట్లా. బ్రాండ్ ఒరిజినల్ సంఘం అంటే మత్స్యకారు.
మేము మొన్ననే ఎన్నిక జరిగింది, ఏకగ్రీవం అయింది. ఏకగ్రీవం అయింది కావాలని చెప్పేసి దాంతో అనగదొక్కాలని చెప్పేసి ఈ కొత్తగా సంఘం అనేది ఏర్పాటు చేసి ఆ ఇరవై మందిని వెంబడేసుకొని నేను అధ్యక్షుడిని ప్రకటించుకోవడం. మళ్ళీ ఆయన ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ జాబరు, అట్లా గ్రామ గ్రామాలకు వెళ్ళి నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి కూడా మాట ఇవ్వడము, సంథింగ్ డబ్బులు వసూలు చేయడం అలాంటివి కూడా చే చేయొద్దని ముందే హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మనకు ఒరిజినల్ మొన్న ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన కొలిపాక నర్సర్ ఉన్నాడు కాబట్టి ఏదైనా ఆయన చూసుకుంటే ఆయన చేస్తాడని ఆయన నా ఓప్స్ నమ్మకం మాకుంది. సంఘాలను ఏర్పాటు చేసుకొని ఇబ్బంది పెట్టకండి. మన ముదిరాజ్ సంఘ నాయకులం కానీ మత్స్యకారులం కానీ ఎవరిని కానీ ఇబ్బంది పెట్టకండి. ఇలాంటి సంఘాలు ఏర్పాటు చేసి మేము అధ్యక్షులు అని చెప్పుకొని ఇబ్బంది పెట్టకండి, చేయకండి. ఇలాంటి గ్రూపులు ఏర్పాటు చేయడం వల్ల మా ముదిరాజ్ సంఘంలో చీలిక జరుగుతున్నాయి, చాలా మందికి ఇబ్బంది జరుగుతుంది. అందుకు చిలుకల చిలుకల భావంగా చూస్తున్నా అందరూ. ఇలాంటి సంఘాలు ఏర్పాటు చేయకండి, చిలుకల భావం ఏర్పడుతుంది కాబట్టి దయచేసి చెప్తున్నా, ఉన్న సంఘాన్ని ఒక్కదాన్ని బలోపేతం చేసుకుంటే సరిపోతుంది. జై ముదిరాజ్.
జై ముదిరాజ్.